హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కేదార్ మేఘన వాళ్ళు మహల్లో అడుగు పెట్టగానే అక్కడ ఒక గదికి ముద్రించిన తాయెత్తులు మొత్తం కూడా కట్టేసి లాక్ చేసి ఉంటుంది. ఈ డోర్ ఎందుకు ఇలా మంత్ర తాయెత్తులతో కట్టేసి లాక్ చేసి ఉన్నారు ఎందుకు మహేష్ అని అక్కడ ఉన్న వాచ్మెన్ మహేష్ని మేఘన దాత్రి కేదార్ అడుగుతూ ఉంటారు. ఈ గదిలో దయ్యం ఉంది అని కొందరు, మహాశక్తి ఉంది కానీ కొందరు, దుష్టశక్తి ఉందని కొందరు, ఎవరెవరు ఏదేదో ఎన్నో విధాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. నాకు తెలిసి ఈ గదిలో దయ్యమే ఉండి ఉంటుంది. ఈ గదిలోకి వెళ్ళిన ఎవరు కూడా ప్రాణాలతో తిరిగి బయటికి రాలేదు, ప్రాణాలే పోగొట్టుకున్నారు. అందుకే ఈ గదికి ఇలా తాళం వేసి ఉంది అని వాచ్మెన్ మహేష్ చెబుతాడు. చూడు మహేష్, గది అవతల ఉన్నది మనిషికి మించిన శక్తి అయితే అసలు ఈ గదిని టచ్ చేయడానికి అందరూ భయపడుతూ ఉంటారు. ఏమైనా ఈ గదిలో ఏముంది అన్నది నేనైతే కనిపెడతాను కదా. అటువంటప్పుడు ఈ గది లోపలికి వెళ్ళి ప్రాణాలు ఎందుకు పోగొట్టుకుంటున్నారు, మొత్తం నేను తెలుసుకుంటాను అని దాత్రి చెబుతూ ఉంటుంది. చూడండమ్మా, ఈ ఇంట్లో అసలు రాత్రిపూట ఉండటం చాలా ప్రమాదకరం, ప్రాణాలు పోగొట్టుకుంటారు. కాబట్టి మీరు ఇక్కడ రాత్రిపూట స్టే చేయడం మంచిది కాదు, వెళ్ళిపోండి అమ్మా వెళ్ళిపోండి అని మహేష్ చెబుతూ ఉంటే అప్పుడే మీనన్ మనుషులతో సహా ఆ మహల్ దగ్గరికి వచ్చేసి చాటుగా దాత్రి కేదార్ని గమనిస్తూ తొంగి చూస్తూ ఉంటాడు. లేదు, నేను ఇక్కడ దయ్యం లేదు ఏమీ లేదు అని నిరూపిస్తాను. ఈ ఇంటి నుండి పారిపోయిన ప్రతి ఒక్కరిని కూడా తిరిగి వెనక్కి రప్పిస్తాను, అందరు ఇక్కడ ఉండేలా చేస్తాను, చూస్తూ ఉండు అని దాత్రి వాచ్మెన్.